దుర్యోధనుడికి ఇంకా బాగా అర్థమయ్యేందుకు ప్రహ్లాదుడి కథను కూడా ధృతరాష్ట్రుడు చెప్పాడు. ప్రహ్లాదుడు తన శౌర్యం కన్నా ఎక్కువగా తన శీల సంపదతోనే ఇంద్రుణ్ణి ముల్లోకాలను జయించాడు. అతని ధర్మాన్ని ఎదిరించడం ఏ దేవతకి సాధ్యం కాలేదు. అప్పుడు ఇంద్రుడు తన గురువు బృహస్పతి దగ్గరకు వెళ్ళాడు. తన రాజ్యాన్ని తిరిగి సంపాదించుకునే ఉపాయం చెప్పమని ప్రాధేయపడ్డాడు. అప్పుడు బృహస్పతి ఇంద్రుణ్ణి శుక్రాచార్యుడి దగ్గరకు పంపాడు. ఇంద్రుడు శుక్రాచార్యుడి దగ్గరకు వెళ్లి తనకు మేలు చేయాలని వేడుకున్నాడు. అప్పుడు శుక్రాచార్యుడు చెప్పిన సలహా పాటించాడు. ఇంద్రుడు బ్రాహ్మణుడి వేషంలో ప్రహ్లాదుడి దగ్గరకు వెళ్లి శిష్యుడిగా చేరాడు. ఇంద్రుడి భక్తికి ప్రహ్లాదుడు మెచ్చుకున్నాడు. ఏం కావాలో కోరుకోమన్నాడు. అప్పుడు ఇంద్రుడు, ప్రహ్లాద, నువ్వు ఇంద్రుణ్ణి ఎలా గెలిచావని అడిగాడు. అప్పుడు ప్రహ్లాదుడు బ్రాహ్మణ వేషంలో ఉన్న ఇంద్రుడికి ఇలా చెప్పాడు. నేను రాజుని అనే గర్వంతో ఎవర్నీ అవమానించను. అందరికీ దాన ధర్మాలు చేస్తుంటాను. పండితులను ఆదరించాను. నా శీలమే నన్ను గొప్పవాణ్ణి చేసింది. ఆ ధర్మమే నన్ను గెలిపించింది అని ప్రహ్లాదుడు ఇంద్రుడికి బదులిచ్చాడు. అప్పుడు ఇంద్రుడు, అయితే నీ శీలాన్నే నాకు దానంగా ఇవ్వని ప్రహ్లాదుణ్ణి వరం కోరాడు. వెంటనే ప్రహ్లాదుడు ఇచ్చిన మాట తప్పకుండా తన శీలాన్ని ఇంద్రుడికి దానం చేశాడు. అంటే వ్యక్తిత్వాన్ని దానం ఇచ్చేశాడన్నమాట. ఇంద్రుడు ప్రహ్లాదుని ధర్మ తేజస్సుని తీసుకొని వెళ్లిపోయాడు. ఇన్నాళ్లు ప్రహ్లాదుణ్ణి అంటిపెట్టుకున్న ధర్మం, సత్యం, మంచి ప్రవర్తన, బలం ఇలాంటి గొప్ప లక్షణాలన్నీ ప్రహ్లాదుడి తేజస్సు రూపంలో విడిచిపెట్టి ఇంద్రుడి వెంట వెళ్లిపోయాయి. చివరగా ఒక స్త్రీ ప్రహ్లాదుని నుంచి బయటకు వచ్చింది. ఆమెను చూసి ప్రహ్లాదుడు నువ్వెవరమ్మా అని అడిగాడు. అందుకామె నేను ఐశ్వర్యశరిని అని చెప్పింది. బలము ధర్మము ఎక్కడ ఉంటాయో అక్కడే నేను నివసిస్తానని చెప్పింది. బ్రాహ్మణుడి రూపంలో ఉంది ఇంద్రుడేనని, తన రాజ్యాన్ని గెలిచేందుకు నిన్ను మాయ చేశాడని ప్రహ్లాదుడికి ఆ ఐశ్వర్య దేవత చెప్పింది. మనిషికి శీలం ప్రధానమైంది. శీలం వలన ధర్మం, ధర్మం వలన సత్యం, సత్యం వలన మంచి ప్రవర్తన, మంచి ప్రవర్తన వల్ల బలం వర్ధిల్లుతాయి. సమస్త సంపదలకు ఆ శీలమే ఆధారమని చెప్పి సిరి ఇంద్రుడి దగ్గరకు వెళ్ళిపోయింది. ఆ తర్వాతే ప్రహ్లాదుడి రాజ్యం క్షీణించింది. ధర్మాన్ని ఆచరించే వారిని ఎవరూ ఓడించలేరని దుర్యోధనుడికి తన తండ్రి చెప్పాడు. అయినా వినలేదు కాబట్టే దుర్యోధనుడు పతనమయ్యాడు. ఈ కథను ధృతరాష్ట్రుడే దుర్యోధనుడికి చెప్పాడని bhishma వివరించాడు. ఇంత కథ విన్నా కూడా దుర్యోధనుడు ఇంతకి శీలం అంటే ఏమిటో స్పష్టంగా చెప్పాలని అడిగాడు. త్రికరణ శుద్ధిగా ఉండడం, ఎలాంటి ద్రోహ చింతన లేకుండా ఉండడం, అందర్నీ సమానంగా చూడటం, చెడు పనులు చేయకుండా ఉండడం, ఇతరులకు హాని చేయకుండా ఉండడం, అందరికీ ఇష్టమైన పనులు చేయడం, ఇలాంటి నడవడికను శీలం అంటారని దుర్యోధనుడికి ధృతరాష్ట్రుడు చెప్పాడు. శీలం ఉన్నవాడికి అపజయం ఉండదని కూడా చెప్పాడు. ధృతరాష్ట్రుడికి దుర్యోధనుడికి జరిగిన ఈ సంభాషణని bhishma ధర్మరాజుకు చెప్పాడు. ఎప్పుడూ నీ ధర్మాన్ని తప్పవద్దని ధర్మరాజుకి సలహా ఇచ్చాడు bhishma.